పరిశ్రమలు, పోర్టును సైతం వైసీపీ నేతలు కబ్జా చేశారు. రెవెన్యూ సదస్సులో మంత్రి పొంగూరు నారాయణ ఫైర్. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని మంత్రి పొంగూరు నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిశ్రమల దగ్గర నుంచి పోర్టుకు దాకా అన్నిటినీ వైసీపీ నేతలు కబ్జా చేశారని మండిపడ్డారు. రెవెన్యూ శాఖలో గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను సరిదిద్దేందుకే సీఎం చంద్రబాబు రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టారని ఆయన వెల్లడించారు.
ఎవరైతే కట్టారో పాత బాకీలు వాళ్ళందరినీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను. వాళ్ళని మోడల్గా చూసుకొని మిగతా వాళ్ళందరూ కూడా కట్టండి. దానికి కూడా ఇబ్బంది పెట్టకుండా కలెక్ట్ చేయమన్నా, ఒక పది రోజులు టైం ఏమన్నా, లేదు పార్ట్ కట్టారు మళ్ళీ ఒక వారం టైం అయినా పార్ట్ కట్టారు, ఆ విధంగా అందరూ కట్టాల్సిందే. మీరు కట్టుకుంటే అది కట్టేవాడిని ఎత్తున పడుతుంది. మున్సిపాలిటీ అనేది it is a స్వపరిపాలన. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. చూపించా, ఒకే రోజు ఒక ఇరవై ప్రొక్లైన్లు జేసీబీలు పెట్టి మొత్తం లేఅవుట్లన్నీ కొట్టేశా. ఉదయం తొమ్మిది గంటలకు మొదలు పెడితే సాయంకాలం నాలుగు గంటలకు అయిపోయింది ఆల్ లేఅవుట్స్ రెండు వేల పదహారు. నేను ఎవరి మాట ఇన్లా, ఆ రోజు మినిస్టర్లు చెప్పిన ఇన్లా, ఎమ్మెల్యేలు చెప్పిన ఎమ్మెల్యేలు చెప్పిన ఇన్లా చేశాను. ఎందుకంటే ప్రజల యొక్క సొమ్ము ప్రజలకే ఉండాలి. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు ఎవరు ఆక్యుపై చేసినా అది ప్రజల కమిషనర్ చక్కగా హ్యాండ్ ఓవర్ చేసేయండి, ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. తర్వాత పశువుల గురించి సమస్య ఉంది. దాని మీద యాక్చువల్గా చాలా పశువులను యాక్చువల్గా వాళ్ళు ఏదైతే చేయాలో యాక్చువల్గా గోశాలకు చేస్తున్నారు. ఇంకా ఉండేటి చేయమని వాటి కూడా ఒక వెహికల్ అడిగారు ఇవాళ ఆయన వెటర్నరీ ఆయన, ఒక వెహికల్ ఇమీడియట్గా తీయమని కమిషనర్ గారికి చెప్పాను. దాదాపు వెయ్యి పశువులు ఉన్నాయంట. వాటిలో రెండు వందల దాకా యాక్చువల్గా పట్టుకోబోయి గోశాలలో పెట్టారు. మిగతావి కూడా పెట్టేయమన్నా. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, వెయ్యి పశువుల వల్ల కనీసం ఒక పాతిక వేల మందికి ట్రాఫిక్ ప్రాబ్లం. కాబట్టి దయించి ఇది కార్పొరేషన్, కార్పొరేషన్లో రోడ్ల మీద పశువులు తిరగకూడదు. కాబట్టి మీ పశువులు మీ ఇంట్లోనే కట్టేసుకోండి, లేదా పొలాలు ఉంటే పొలాల్లో కట్టుకోవచ్చు రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఇవాళైతే చాలా స్ట్రిక్ట్గా వెటర్నరీ ఆఫీసర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, కమిషనర్కి ఇచ్చా. మీరు ఏం చేస్తారో తెలియదు, నాకు ఈ నెలాఖరు తర్వాత టౌన్లో ఎక్కడ పశువులు అవపడకూడదని. అదేవిధంగా పిక్స్ దాదాపు రెండు వేల పిక్స్ ఉన్నాయంట. అయితే వాళ్ళ జీవన భృతి పోకుండా వాళ్ళకి వేరే ఏర్పాటు చేసి టౌన్లో తిరగకుండా చేయమని చెప్పాను. అవైతే చాలా తగ్గిపోయినాయి, చాలా తక్కువే ఉండే, అవి కూడా చేస్తా ఉన్నారు. డాగ్స్ కూడా ఒక నాలుగు వేల ఐదు వందల డాగ్స్ స్టెరిలైజేషన్ చేయాలి.
వాటికి వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేస్తే పునరుత్పత్తి కావు. రాష్ట్రం మొత్తం మీద స్పెషల్ ప్రోగ్రాం జరుగుతుంది. ఒకప్పుడైతే వాటిని తీసిపోయి అడవులు వదిలేసేవాళ్ళు. అయితే ఇప్పుడు కోర్టు, సుప్రీంకోర్టులో ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాటికి స్టెరిలైజేషన్ చేసి వ్యాక్సినేట్ చేసి వదిలేయాలా. అలా చేస్తే పునరుత్పత్తి కావు. అది కూడా వేగవంతం చేయటం కోసంగా ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళకున్న ఫెసిలిటీ ఒక అరవై ఏడు చేయగలరు అట్ ఏ టైం. ఇమీడియట్గా ఆ యొక్క వెటర్నరీ డాక్టర్ మరొక రెండు వందలు కానీ ఇస్తే నేను మూడు నెలల్లో పూర్తి చేస్తాను అన్నాడు. ఇమీడియట్గా ఆ రెండు వందల ఏర్పాటు చేయమని కమిషనర్ గారు చెప్పాను. ఈ వీకెండింగ్ లోపల వాటిని కూడా ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా డాగ్స్, పిగ్స్, పశువుల గురించి నేనండి వన్ బై వన్ చెప్పుకుంటా వస్తాను. నిదానంగా ప్రజలకు చెప్తున్నాను. ఒక స్టేజ్ చేసిన తర్వాత చట్టం ఇంప్లిమెంట్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్. రిక్వెస్ట్ చేసి చెప్తాను. ఎందుకంటే మంత్రిగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఇక్కడ గెలిచిన వ్యక్తిగా ఫస్ట్ రిక్వెస్ట్ చేసి ఎడ్యుకేట్ చేసి మీకు చెప్పడం నా ధర్మం. అది మితిమీరిన తర్వాత ఆఫీసర్లకు వదిలేస్తాం. ఆఫీసర్లకు వదిలేస్తే వాడి పని వాడు చేస్తారు. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని మీద పడి టౌన్ ప్లానింగ్, టౌన్ ప్లానింగ్లో ఇంకా కూడా నూట అరవై ఎనిమిది క్వెర్రీస్ వేసి ఉండారు. ఆ తర్వాత పెండింగ్ ఫైల్స్ ఒక ఎనభై ఏడు ఉండే, వాళ్ళు రివ్యూ చేశాను. అదేవిధంగా నిన్న కూడా ఒక కొత్త జీవో ఇచ్చాం. పాత లేఅవుట్స్ ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఒక ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లో ఇంకా ఒక వీక్ పెండింగ్ ఉన్నాయి, ఇది గతంలో వేసినవి, అవన్నీ కూడా క్లియర్ చేయమని యాక్చువల్గా నిన్నే జీవో వేసాము. ఇవాళ అయితే వన్ ఆర్ టూ లేఅవుట్స్ నేను, కమిషనర్ గారు, లోకల్ మన రూరల్ ఎమ్మెల్యే గారు కూడా ఉంటే ఆయన కూడా కలిసి విజిట్ చేస్తాం. ఆయన కూడా ఫోన్ చేశాను, ఫోను చేశాను యాక్చువల్గా, ఫోను స్విచ్ ఆఫ్ చేస్తుంది, మళ్ళీ చేస్తాను. ఆరు కొన్ని లేఅవుట్స్ ఈ కొర్రీస్ వేసిన ఇళ్ళు కూడా ఒక ఐదారు తిరుగుతామని చెప్పా. మీరు కూడా మీడియా పర్సన్స్ రండి, కొర్రీలు వేసినవి. అందువల్ల ఎందుకంటే నేను ఒకటే చెప్పాను, ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో అన్ని డాక్యుమెంట్స్తో ఉదయం ఆన్లైన్ ఎంటర్ చేస్తే ఇమీడియట్గా అప్రూవల్ వస్తుంది. సాయంకాలం కల్లా అంటే వాళ్ళు పోయి నిద్రపోయే లోపల వెరిఫై చేసి వాళ్ళకి ఫైనల్ చేసే సిస్టమ్ తీసుకురావాలని నా టార్గెట్. దాన్ని యాక్చువల్గా నెల్లూరులో మొదలుపెట్టి రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేయటం. ఇవాళైతే ఒక రెండు లేఅవుట్స్ విజిట్ చేయబోతున్నాం. ఎందుకు ఇవ్వలేకపోయారు, ఆ ఇల్లు కట్టేశారు, ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది. తర్వాత ఈ యొక్క కొర్రీస్ వేసిన ఇళ్ళు ఒక ఐదారు ఇళ్ళు వెరిఫై రెడీ చేసి పెట్టమన్నాను. వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ ఇంట్లో ఆ లేఅవుట్ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళని కూడా పిలిపించమన్నా, ఆ లైసెన్స్ సర్వేయర్ని. సో వాళ్ళతో డిస్కస్ చేయబోతున్నాను, ఎందుకంటే ప్రాక్టికల్గా ఫీల్డ్తో వాళ్ళతో మాట్లాడే తప్ప రియాలిటీ తెలియదని. అదేవిధంగా అర్బన్ అథారిటీలోను, మున్సిపాలిటీలోను, నుడాలోను రెండిట్లో తర్వాత షార్ట్ ఫాల్స్ వచ్చిన వాళ్ళందరికీ విజయవాడ సెంట్రల్ ఆఫీస్ గుంటూరు నుంచి మా పిఎస్లు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ ఒక యాభై ఏడు మందికి ఫోన్ చేశారు, చెప్పారు మీకు ఈ షార్ట్ ఫాల్ అప్లై చేశారు, దాన్ని కట్టేయండి, డబ్బులు అయితే డబ్బులు కట్టమంటున్నాం, ప్లాన్ అయితే ప్లాన్ పెట్టేయమంటున్నాం, ఇమీడియట్గా ఇస్తామని. తర్వాత ఒక్కసారి కంటే ఎక్కువసార్లు షార్ట్ ఫాల్ వేయటానికి టౌన్ ప్లాన్ వాళ్ళకి లేదు. ఇప్పుడు మున్సిపాలిటీకి కానీ నుడా వాళ్ళకి కానీ ఒక్కసారే షార్ట్ ఫాల్, రెండో షార్ట్ షార్ట్ ఫాల్ వేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోద్ది ఫైల్, ఇంకెలా కంట్రోల్ ఉండదు. ఇప్పుడు నూట అరవై ఏడు ఫైల్స్ అక్కడికి వచ్చిన్నాయి, వాటిని కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్లియర్ చేయమన్నా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.